Nellore నగరంలోని స్థానిక ఇందిరాభవన్ నందు nellore పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కొప్పుల రాజు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చేవూరు దేవకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో nellore పార్లమెంటు నియోజకవర్గంలోని అన్ని అసెంబ్లీ స్థానాల అభ్యర్థులతో పరిచయ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అభ్యర్థులతో రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం కొరకు అనుసరించవలసిన వ్యూహాలను దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా పలువురు అభ్యర్థులు తమ తమ అభిప్రాయాలను తెలియజేశారు. రాజు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తే దేశవ్యాప్తంగా మేనిఫెస్టోను అమలు చేస్తామని ప్రతి ఒక్కరికి తెలియజేయాల్సిన బాధ్యత ప్రతి కార్యకర్తపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్సీసీల అధ్యక్షులు రాజేష్, అన్ని నియోజకవర్గాల అభ్యర్థులు, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
గెలిపించడానికి మీ వంతు ప్రయత్నాలు చేయమని మనం చేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా, పార్లమెంట్ అభ్యర్థిగా మీ అందరికీ వ్యక్తిగతంగా అభ్యర్థన చేస్తున్నాను. నేను గతంలో జిల్లా కలెక్టర్గా ఉన్నప్పుడు నాలుగు సంవత్సరాల పాటు ఏ విధంగా పేద పేద ప్రజల కోసం అంకితమై పనిచేశానో, అదేవిధంగా మీ ఎంపీగా కూడా మీ అభివృద్ధి కోసం, మీ వికాసం కోసం, మీ పిల్లల కోసం పనిచేస్తానని నేను మనవి చేస్తున్నాను. ఈనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి జరుపుకునేందుకు మనందరం ఇక్కడ సమావేశమయ్యాం. బాబాసాహెబ్ అంటే వారి పేరు ఎత్తగానే మనకి గుర్తొచ్చేది భారత రాజ్యాంగం. బాబాసాహెబ్కి భారత రాజ్యాంగాన్ని రచించే అవకాశం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ యొక్క నిబద్ధత, రాజ్యాంగం పట్ల కాంగ్రెస్ పార్టీ యొక్క నిబద్ధత, రాజ్యాంగంలో దళితులకి ఇచ్చినటువంటి హక్కుల ఎడల కాంగ్రెస్ పార్టీ యొక్క నిబద్ధత మనందరం కూడా గుర్తుంచుకోవాలి. మరి ముఖ్యంగా దళితులు, ఆదివాసీలు, మైనారిటీలు ఈ దేశంలో మరి క్షేమంగా ఉండాలంటే, వారి జీవితాల్లో మార్పు రావాలంటే, ఈ రాజ్యాంగంలో వారికి ఇచ్చినటువంటి హక్కులు వారు పొందాలంటే మరి రాజ్యాంగం ఉండాలి. మరి రేపు పొద్దున ఎలక్షన్లో కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వస్తే రాజ్యాంగం రద్దు అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
రాజు ఈ nellore జిల్లా nellore పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మన అందరి వరం, ఇద్దరు రెడ్ల మధ్యలో ఒక దళిత బిడ్డ ఈరోజు ఎంతో సాహసం చేసి వచ్చారు. ఆయన మనం అందరం ఆశీర్వదించాలి, ఆదరించాలి, ఆయనను గెలిపించాలి. మనం సిద్ధమా? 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 రాజు గారు మనం పార్లమెంట్ సభ్యులుగా ఎన్నుకుందామా? ఎన్నుకుందామా? మాట్లాడండి, ఎన్నుకుందామా వద్దా? సిద్ధం సిద్ధమని ముఖ్యమంత్రి తిరుగుతున్నాడు. సిద్ధం సిద్ధమే, యుద్ధం యుద్ధమే. జబ్ తక్ సూరజ్ చాంద్ रहेगा तेरा నామ్ ఇందిరా रहेगा. ఆ సూర్య చంద్రులు ఉన్నంత వరకు నీ కీర్తి నుంచునమ్మా ఇందిరమ్మ. ఇందిరా రాజీవుల బలిదానం ఎన్నటికీ మరువదు ఈ దేశం.
మేధావులకు అందరికీ నా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. సోదరులారా, నాకు రెండు నిమిషాలు టైం ఇచ్చారు. ఈ రెండు నిమిషాల్లో కాంగ్రెస్ పార్టీ ఘనత, గతంలో ముస్లిం, హిందువులు, క్రైస్తవులు, దళితులు ప్రతి ఒక్కరూ పది సంవత్సరాలకు ముందు ఏ విధంగా జీవిస్తున్నారు, ఈ విధంగా ఈరోజు భారతదేశంలో ముస్లింలు, క్రైస్తవులు, దళితులు భయపడి బతికే పరిస్థితికి ఈ బీజేపీ ప్రభుత్వం తెచ్చిందని చెప్పి తెలియజేసుకుంటున్నారు సోదరులు. గతంలో కాంగ్రెస్ పార్టీ ఉండేటప్పుడు ప్రతి కులానికి, ప్రతి మతానికి సంరక్షణ ఉండింది, వాళ్ళందరికీ సేఫ్టీ ఉండింది.
స్వాగత సుమాంజలి తెలియజేస్తున్నాను మీ అందరి సమక్షంలో. అయితే ఒక వ్యక్తి పుస్తకం రాసి దాన్ని మొదలు పెడితే ఆ భారతదేశంలో ఆ పుస్తకాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి. అలాంటి వ్యక్తుల్లో మనం గొప్పగా చెప్పుకునేటువంటి వ్యక్తి గురించి చెప్పుకోవాలంటే కె రాజు అనే ఒక వ్యక్తి గురించి చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక nellore జిల్లా నుంచే నిరక్షరాస్యులైనటువంటి వ్యక్తికి ఈ రోజు మా అమ్మ సంతకం పెట్టి నేర్పించుకోవడానికి వచ్చిన టీచర్ పేరు రాధ. మా కలిగిరిలో మా అమ్మకి రాత్రిపూట సంతకం నేర్పించిన పేరు రాధ. ఆమె సంతకం నేర్చుకొని ఈరోజు సంతకం పెడుతుంది అంటే దానికి భిక్ష పెట్టిన వ్యక్తి మాత్రం కొప్పుల రాజు గారిని సగర్వంగా తెలియజేస్తున్నాను సార్. అలాంటి గొప్ప వ్యక్తి ఈరోజు మన జిల్లాలో నిరక్షరాస్యతే కాదు, ఎన్నో సారా ఉద్యమాల్ని కానీ భారతదేశం కాదు ప్రపంచంలో ఎక్కడైనా సరే అణగారిన అట్టడిగినటువంటి సామ్రాజ్యం ఎక్కడైతే తొక్కబడుతుందో అక్కడి నుంచే ఉద్యమం, that's revolution start అవుతుంది. అలాంటి రెవల్యూషన్ని మన జిల్లా నుంచి మన జిల్లా నుంచి ఆ రెవల్యూషన్ని స్టార్ట్ చేసి మన జిల్లా ప్రజలకు అదృష్టాన్ని కలిగించినటువంటి గొప్ప వ్యక్తి కొప్పుల రాజు గారు. ఈయన్ని మనం ఈరోజు జిల్లాకి పార్లమెంట్ అభ్యర్థిగా తీసుకొద్దామా వద్దా? తీసుకొద్దామా వద్దా? కావాలా వద్దా? కావాలా వద్దా?